Shanmugam
కొద్దిగా వెనక్కి గురు ముందు
షణ్ముఖం.
చేయి పెడ కొద్దిగా వెనక్కి.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు,
నువ్వు ఆయనే పెడతాడు ఈ పక్కన. అబ్బా నువ్వా
ఏడే ఉండాలి మేము, ఆ పక్క రాకూడదు, ఈ పక్కనే ఉండాలి.
ఇద్దరు నేను అంతేలేమో. అన్నగారు అటుకోండి కొంచెం కొంచెం కొంచెం. సరే సరే
వెళ్ళిపో, తీసుకున్నావు.
ఫోన్ ఆపునా?
దగ్గరికి ఇటు వస్తే పక్క జరుపుకుంటే
ఎటు చూడండి.
ఆ పక్క పో.
ముందుకు రా షణ్ముఖ, ముందుకు రా.
ఆ పక్క పో.
చూడు.
తిరుమల తిరుమల ఎడా తిరుమల
తిరుమల ఎట్లా?
తిరుమల కాదు, తిరుమల వచ్చేదా?
చంద్ర తిరుమల కలిపి చంద్ర.
ఇదిగో, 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 ఇద్దరు.
ఒక సైడ్ పక్కన అందరూ వస్తారు కదా, మీరు వచ్చారు కదా, తీసుకున్న వాళ్ళు పక్కన నిలబడితే.
అన్నగారు మీరు లేబాకండి, అట్టే ఉండండి.
ఇటు సైడ్ తిరుగు, ఇటు సైడ్ తిరుగు మామ, పడుకో.
ఆడ అందరు పైకి ఎత్తి ఏం చేయాలి?
ముందుండే వాళ్ళు కింద తీస్తే.
ఒరే గమ్మట్రా పోయి ఉన్నాడు కదా.
ఇటు చూడు వంశన్న, ఇటు చూడండి.
ఇప్పుడు అందరు నిలబడి ఉండే.
నేను ఎక్కడ
అట్ట అట్ట అట్ట.
నేను ఎక్కడ
ఎట్రా ఏమావా, నువ్వు ఇట్రా రా.
మరి అట్టే సీను వెనకరా.
తాంబూలం తీసుకున్నాం.
అలా. అదే పెద్ద కదా, పెద్ద పెద్ద కదా. ఇద్దరికి ఇద్దరికి పట్టుకో చేతు.
ఓకేనా?
నమస్కారం. పోలేరమ్మ వారి జాతర వస్తుంది. ఈరోజే చాటుతో కూడా ఈ ఉత్సవానికి నాంది గీతం పలుకుతున్నాం.
సౌండ్ చేయబా.
ఓకే
తీసేసి.
Okay sir.
అందరికీ నమస్కారం. పోలేరమ్మ జాతర వస్తుంది. ఈరోజు చాటుతో కార్యక్రమాలన్నీ మొదలవుతున్నాయి. ఇక్కడ అందరూ వచ్చి మా దగ్గర సన్మానం గ్రహించి వెళ్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. ఇది అనూచానంగా వస్తున్న సంప్రదాయాన్ని అనుసరించి ఈ జాతర జరుగుతుంది. ఈవో గారు వచ్చారు. వారి సారథ్యంలో ఎమ్మెల్యే గారైన కురుగొండ్ల రామకృష్ణ గారి నేతృత్వంలో ఈ జాతర జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలి. మన వెంకటగిరి వాళ్ళందరూ ఏ మూలున్నా ఎక్కడున్నా కూడా ఈ జాతరకు వస్తారు. వారందరూ కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతరలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటూ అందరికీ ఈ జాతర శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. నమస్కారం.